అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ ఇష్టమైన టాపిక్ ఏంటది? డబ్బు, ధనం, సిరి. ఈ డబ్బు గురించి నేను చెప్తే ఒకలాగా ఉంటుంది, యేసుక్రీస్తు వారు ఏం చెప్పారో మనం ఆలోచిద్దాం. ప్రతి వారం కూడా మనం యేసుక్రీస్తు వారి మాటలు డిస్కస్ చేస్తున్నాం కదా, ఆయన చెప్పిన ఉపమానాలు, ఆయన మాటల్లో ఉన్న అర్థాలు. ఈరోజు ఈ డబ్బు గురించి యేసుక్రీస్తు వారు ఏం చెప్పారో మనం విని దాన్ని మన జీవితానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరం మీ చేతిలో ఉన్న బైబిల్ ఓపెన్ చేసినట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయం 19వ వచనం, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు. సింగిల్ లైన్, అసలు లైన్ స్టార్ట్ చేయడం ఏం స్టార్ట్ చేశాడంటే భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు. ధనము అంటే డబ్బు అవ్వచ్చు, లేకపోతే చాలామంది ప్రాపర్టీస్నే ధనంగా కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, ఇళ్ళు అవ్వచ్చు, పొలాలు అవ్వచ్చు. భూమి మీద నేను ఏదో సంపాదించుకోవాలి అని నువ్వు ప్రయాసపడొద్దు అని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. నా జీవితమే అంటే నా వయసే చాలా తక్కువ, నేనే అనేక మంది క్రైస్తవుల్ని, అనేక మంది సేవకుల్ని చూశాను. చాలామంది భూమి మీద జీవితం గురించే ఎప్పుడు చెప్తూ ఉంటారు. యేసుక్రీస్తుని నమ్ముకుంటే నీకు బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిపోద్ది, నీ డబ్బు ఎక్కువ వస్తుంది, యేసుక్రీస్తుని నమ్ముకుంటే నీ ఒక అంతస్తు బిల్డింగ్ కాస్త 2-3 అంతస్తులు అయిపోద్ది, నీ దగ్గర ఉండే చిన్న బైక్ కాస్త కారు అయిపోద్ది. ఇలాంటి విషయాలు చెప్పి దేవుడి దగ్గరికి రమ్మని చెప్తూ ఉంటారు. క్రైస్తవుల్లో చాలా ఎక్కువ శాతం మంది, 80-90% మంది నామకార్థ క్రైస్తవులు ఉన్నారు. కేవలం తక్కువ మంది, ఓ 10-20% మంది మాత్రమే నిజమైన క్రైస్తవులు ఉన్నారు. నామకార్థ క్రైస్తవులకి నిజమైన క్రైస్తవులకి తేడా ఎలా తెలుసుకోవాలి? నేను నిజమైన క్రైస్తవున్నా నామకార్థ క్రైస్తవున్నా తేడా ఎలా తెలుసుకోవాలి అని మనం బైబిల్ని అడిగామనుకోండి, బైబిల్ ఒకే ఒక విషయం చెప్పింది. ఏంటంటే నామకార్థ క్రైస్తవుడు భూ సంబంధమైన విషయాల మీద శ్రద్ధ పెడతాడు, భూ సంబంధమైనయే కావాలని కోరుకుంటాడు, భూ సంబంధమైన వాటి కోసమే దేవుణ్ణి ప్రార్థిస్తాడు. ఆ భూ సంబంధమైనవి దొరకలేదనుకోండి, భూ సంబంధమైన ఏమైనా కష్టాలు వచ్చాయనుకోండి, దేవుణ్ణి క్వశ్చన్ చేసే స్థాయికి వెళ్ళిపోతాడు. ఇది నామకార్థ క్రైస్తవుడి యొక్క పని. నిజమైన క్రైస్తవుడు ఏం చేస్తాడంటే, భూమి మీద నేను శ్రమలు అనుభవించినా పర్లేదు, నేను పాపం చేయకూడదు, ఆత్మ సంబంధమైన జీవితాన్ని నేను పొందుకోవాలి, శాశ్వతమైన జీవితం ఉంది, భూమి మీద జీవితం కొంతకాలం మట్టుకే అని యేసుక్రీస్తు రాకడ కొరకు, పరలోక ప్రవేశం కొరకు వెయిట్ చేసేవాళ్ళు నిజమైన క్రైస్తవులు. వీళ్ళు తక్కువ మంది ఉంటారు, వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. పరలోక మార్గములో ప్రవేశించేవారు కాదు, అసలు దాన్ని కనుక్కునేవారే తక్కువ మంది. ఆ మార్గం చాలా ఇరుకైనది అని బైబిల్ చెప్తుంది. ప్రవేశించేవారు కాదండి, దాన్ని ఆ మార్గాన్ని కనుక్కునే వాళ్ళే తక్కువ మంది అంట. మరి ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు కదా, అందరూ పరలోకి వెళ్ళిపోతారా అంటే, ఎవరైతే అంతవరకు సహిస్తారో, ఎవరైతే బైబిల్లో ఉన్న మాటల ప్రకారంగా జీవిస్తారో, కేవలం విని వదిలేయకుండా వాళ్ళ జీవితానికి దాన్ని అప్లై చేసుకుంటారో వాళ్ళు మాత్రమే నిజమైన క్రైస్తవులు, వాళ్ళు మాత్రమే పరలోకం వెళ్తారు. నేను చెప్పిన ప్రతి ప్రసంగంలోనూ మీరు చూడండి, భూ సంబంధమైన, ఆత్మ సంబంధమైన, శరీర సంబంధమైన, పరలోక సంబంధమైన అని రెండు మాటలు ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను. భూమి మీద అన్ని దేవుడు క్రియేట్ చేస్తే మూడు విషయాలు మాత్రం అపవాది క్రియేట్ చేసిందని చెప్తూ ఉంటాను నేను. శరీరాశ, నేత్రాశ, జీవపడంబం. ఆ మూడింటిని మిక్సీలో వేసి రుబ్బితే వచ్చేదే డబ్బు, ధనం, సిరి. భూమి మీద ధనము కూర్చుకోవడానికి మీరు కష్టపడొద్దు. భూమి మీద కష్టపడద్దు, అసలు భూమి మీద కూర్చుకోవద్దు అని చెప్తున్నాడు దేవుడు. ఎందుకు ఏంటనేది మనం ఆలోచిద్దాం. యేసుక్రీస్తు వారు చెప్పిన మాట నేను చెప్తే మీరు వినరు, అందుకే డైరెక్ట్గా యేసుక్రీస్తు వారు చెప్పిందే మనం చదువుకుందాం. ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగిలు కన్నం వేసి దొంగిలిదరు దొంగలు. పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి, అక్కడ చిమ్మెటైనను తుప్పైన దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలెరు. నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయం కూడా ఉండును. మన ధనం ఎక్కడుంటుందో మన హృదయం కూడా అక్కడే ఉంటుందంట. భూమి మీద ధనాన్ని దొంగలు దొంగతనం చేస్తారని చెప్తున్నాడు. అదేంటి అందరిలలో దొంగలు పడరు కదా అనకండి, ఇది అశాశ్వతం అని చెప్తున్నాడు యేసుప్రభు వారు. ఇక్కడది నువ్వు చచ్చిపోయిన వెంటనే ఇదంతా వేస్ట్, వేరే వాళ్ళకి వెళ్ళిపోద్ది. వేరే ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, నా ఆస్తి నా పిల్లలకు వస్తుంది, ఓ రకంగా వాళ్ళు దొంగలు, ఎందుకంటే నేను చచ్చిపోయిన తర్వాత నా దగ్గర ఉండదు అని చెప్తున్నాడు యేసుప్రభు వారు. ఈ భూమి మీద నువ్వు ఏదైనా సంపాదించు, అది అశాశ్వతం. పరలోకములో నీ కొరకు ధనాన్ని సంపాదించుకో, అది శాశ్వతం అంటున్నాడు. మన ధనం ఎక్కడ ఉంటుందో మన ఆలోచన కూడా అక్కడే ఉంటుంది అన్నాడు. ఇక ఇంకా చెప్పాలంటే డబ్బు గురించి, డబ్బుని దేవుడికి డబ్బుకి మధ్య పోటీ అన్నట్టు చూస్తాడు దేవుడు. కిందకి వెళ్ళాం అనుకోండి మనం, మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరడు అంటాడు. అంటే దేవుడికి డబ్బుకి పోటీ, ఆ భూమి మీద పోటీయే. ఎలా పోటీ? ఎలా అంటే భూమి మీద మనం 24 గంటలు బ్రతికితే 24 గంటల్లో ఎన్ని గంటలు డబ్బు గురించి ఆలోచిస్తున్నాం, ఎన్ని గంటలు దేవుడి గురించి ఆలోచిస్తున్నాం. ఇదే రుజువు. మనం దేవుణ్ణి గెలిపిస్తున్నామా, దెయ్యాన్ని గెలిపిస్తున్నామా? దేవుడికి దాసుడిగా ఉంటున్నామా, దెయ్యానికి దాసుడిగా ఉంటున్నామా? ఇంకా కిందకి వెళ్ళామనుకోండి, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమే ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. దీనికి సిరికి కనెక్షన్ ఏంటనుకుంటారేమో. కన్ను చెడితే దేహం మొత్తం చెడిద్ది అనే దానికి మీనింగ్ ఏంటంటే, నీ దృష్టి దేని మీద ఉంటుందో నీ బాడీ మొత్తం దానికోసమే పనిచేసిద్ది అని. పొద్దునుండి సాయంత్రం వరకు మన ఆలోచనలు డబ్బు ఎలా సంపాదించాలి అనే దాని మీద ఉన్నాయనుకోండి, మన శరీరం మొత్తం దాని మీదే పనిచేస్తుంది. పొద్దున్నుండి సాయంత్రం వరకు మన ఆలోచనలు నేను పాపం చేయకుండా ఎలా ఉండాలి, దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి, దేవుడి ప్రేమను నేను పొందుకోవాలంటే ఏం చేయాలి, పరలోకం వెళ్ళాలంటే నేను ఏం చేయాలి అని మన ఆలోచనలు దాని మీద ఉన్నాయనుకోండి, మన బాడీ మొత్తం దానికోసమే పనిచేసింది.
మన ఆలోచనలు, మన దృష్టి దేని మీద ఉంటుందో మన శరీరం మొత్తం దాని గురించి ఆలోచించిద్ది అని దాని ఉద్దేశం. ఈ డబ్బు ఏం చేస్తుందంటే ఆ దృష్టి మీద కొట్టిద్ది. నువ్వు భూమి మీద బతకాలంటే డబ్బు కావాలంతే అనే ఒక ఆలోచన మన మైండ్లో ఉండిపోవడం వల్ల, ఆ ఆలోచన వల్ల మన శరీరం, మన 24 గంటలు మన జీవితం మొత్తం చీకటం అయిపోయి ఉంటుంది అని చెప్తున్నాడు దేవుడు. నీలోనున్న వెలుగు చీకటి అయిన ఎడల, అంటే వెలుగును చూడాల్సిన నీ దృష్టి, వెలుగంటే దేవుడు, దేవుడి మీద ఉండాల్సిన నీ దృష్టి డబ్బు మీద ఉందనుకోండి, ఆ డబ్బు ఎంతో గొప్పగా మనకు కనబడిద్ది. భూమి మీద జీవితమే గొప్పగా మనకు కనబడిద్ది. ఆ వెలుగు, ఆ చీకటి ఎంత గొప్పదంటే దేవుడు పొగుడుతున్నాడు అనుకోకండి, తిడుతున్నాడు. భూమి మీద నరులు చెడుతనం గొప్పదని చెప్తాడు కదా ఆది కాండంలో, గొప్పదంటే పొగుడుతున్నాడు అనుకుంటారేమో. మన దేహమంతా కూడా డబ్బు కోసమే పనిచేస్తుంది అని చెప్తున్నాడు. 24 గంటలు ఉన్నాయి భూమి మీద, 24 గంటల్లో రోజుకి ఎన్ని గంటలు దేవుడి గురించి ఆలోచిస్తున్నాను చెప్పండి, ఎన్ని గంటలు డబ్బు గురించి ఆలోచిస్తున్నాను చెప్పండి. మళ్ళీ ఇలా అంటున్నాను కదా, అందరు ఇలాగే ఆలోచిస్తున్నారు కదా అంటే అసలు డబ్బు వద్దా మనకి అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. డబ్బు వద్దు అనడానికి, డబ్బు మీదే శ్రద్ధ ఉండడానికి రెండింటికి తేడా ఏంటంటే, ఇప్పుడు వ్యాపారం చేసే వాళ్ళని చూసుకుందాం. నేను భూమి మీద బతకడానికి నాకు డబ్బు అవసరం, ఊరికే తినటానికి ఆటికిటికి నేను పని చేసుకోవాలి కాబట్టి నేను పని చేసుకుంటాను, డబ్బు సంపాదించుకుంటాను అనేవాడు ఎలా ఉంటాడు? న్యాయంగా పనిచేస్తాడు, రెస్ట్ తీసుకుంటాడు, న్యాయంగానే అందరినీ చూస్తాడు. డబ్బే కావాలన్నోడు ఏం చేస్తాడు? నేను కొంచెం అన్యాయం చేసినా పర్లేదు, ఎదుటోడిని మోసం చేసినా పర్లేదు అని అన్యాయంగా డబ్బు సంపాదించుకోవాలని చూస్తాడు. ఉద్యోగం చేసే ఇంకొక అతన్ని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఉద్యోగం చేస్తున్నాడు, శాలరీ వస్తుంది, ఇంట్లో వాళ్ళని పోషించుకుంటున్నాడు, బాగానే ఉంటుంది. డబ్బు మీదే శ్రద్ధ ఉన్నోడు ఏం చేస్తాడు? ఉద్యోగం కోసం ఫ్యామిలీని వదిలేస్తాడు, ఉద్యోగం కోసం కుటుంబస్తులతో గొడవలు పెట్టుకుంటారు, డబ్బు కోసం ఇంకా వేరే ఉద్యోగం, ఇప్పుడు ఆ పైన ప్రమోషన్ కావాలి అన్న ఉద్దేశంతో అక్కడ ఉండే వాళ్ళని మోసం చేయడానికి, వాళ్ళని కాకాపడడానికి, తప్పుడు మాటలు పలకడానికి, తప్పుడు పనులు చేయడానికి కూడా సిద్ధపడతారు. సిరి మీదే శ్రద్ధ ఉండడానికి, దేవుడి మీద శ్రద్ధ ఉండి కేవలం ఒక పనిగా, ఒక జాబుగా మాత్రమే డబ్బును చూడడానికి అంత తేడా ఉంది. నేను చాలామందిని చూశాను, అప్పులు ఎందుకు చేస్తున్నారయ్యా మీరు అన్నారనుకో, అందులో 80-90% మంది చెప్పేది ఏంటంటే పెళ్లి కోసం అప్పు చేశానండి అంటారు. ఆ పెళ్ళి ఒక రోజు ఉంటుంది, అన్న వారం రోజులు పోతే ఆ పెళ్లి జరిగిందని కూడా ఎవరికి గుర్తుండదు. దానికోసం అప్పుల్లో మునిగిపోయి వీళ్ళు జీవితాంతం ఆ అప్పులు కడతనే ఉంటారు. ఇల్లు ఉందండి, రేపొద్దున నా పిల్లలకి పెళ్ళి అయితే వాళ్ళు ఎలా ఉంటారు, ఈ ఇల్లు పెద్ద చేయాలి అని ఆ ఇంటి కోసం అప్పులు చేసే జీవితాంతం దాని అప్పులు కడతానే ఉంటాడు. అంటే ఎదుటి వాళ్ళకి మనం ఎలా కనపడాలి, డబ్బున్న వాళ్ళగా కనపడాలా, డబ్బు లేని వాళ్ళగా కనపడాలా అన్న ఉద్దేశంతో ఇంకా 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 భూమి మీద దేవుడికి దూరంగా సిరికి దగ్గరగా జనాలు పరిగెడతా ఉంటారు.
అదే చెప్తున్నాడు దేవుడు, మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు. మీ దృష్టి ఎక్కడుంది? రోజంతా మీ మైండ్లో ఏముంది? నేను భూమి మీద బతకాలి, తప్పు చెయ్యకుండా బతకాలి, పరిశుద్ధంగా బతకాలి, దేవుడు చెప్పినట్టుగా బతకాలి, పరలోకం వెళ్ళాలి అనుందా? భూమి మీద నేను ఎలా బతికినా పర్లేదు, మోసం చేసినా పర్లేదు, అబద్ధాలు ఆడినా పర్లేదు, నేను భూమి మీద అందరికీ కూడా గొప్పగా కనపడాలి, డబ్బు సంపాదించుకోవాలి, ఎక్కువ డబ్బు సంపాదించి అందరిలో కూడా గొప్పగా కనపడాలి అని నీ ఉద్దేశం ఉందా? నువ్వు అలా ఉంటే సిరికి దాసుడివి. దేవుడి మీద నీ ఉద్దేశం ఉంటే నువ్వు దేవుడికి దాసుడివి. క్రైస్తవులు ఎవరికి దాసులుగా ఉంటున్నారు? సిరికి దాసుడిగా ఉండేవాడు నామకార్థ క్రైస్తవుడు. ప్రార్థనలో కూడా డబ్బు గురించి అడుగుతారు, ప్రభువా నాకు దగ్గర 100 రూపాయలు ఉన్నాయి, 1000 రూపాయలు కావాలి, కోటి రూపాయలు ఉన్నాయి, 1,00,000 రూపాయలు కావాలి. నీకు ఎంత అవసరమో అంత మాత్రమే అడుగు. పరలోక ప్రార్థన మనం చదువుకున్నాం కదా, మా అనుదిన ఆహారము మాకిమ్ము అంటే నాకు రోజుకి ఎంత కావాలో అంతే ఇవ్వు అని అడగాలంట దేవుణ్ణి ప్రార్థనలో. అంతకన్నా ఎక్కువ అవసరం లేదు అని అడగాలంట. ప్రభువా ఒకవేళ నాకు ఎక్కువ డబ్బు ఇచ్చేసావు అనుకో నిన్ను వదిలేస్తానేమో, లోకానికి దగ్గర అయిపోతానేమో, తక్కువ డబ్బు ఇచ్చావు అనుకో నిన్ను తిట్టుకుంటానేమో, నాకు ఎంత కావాలో అంతే ఇవ్వు. అరణ్య ప్రయాణం చూసాం కదా, ఇజ్రాయెల్ అరణ్య ప్రయాణం. ఏ రోజు ఆ రోజు వస్తుంది ఆహారం. నువ్వు దాచుకున్నావు అనుకో నెక్స్ట్ రోజుకి అది కుళ్ళిపోతుంది. ఏ రోజు దా రోజు. దేవుడి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి అంటేనండి, మనం మనుషులమైన వాళ్ళం దేవుని పిల్లలం కదా, మనకి ఏది అవసరం ఆయన తెలీదా? కింద చూడండి ఏమంటున్నాడు, ఏమి తిందుమో ఏమి తాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? బట్టలు ఇంపార్టెంటే, వస్త్రాలు ఇంపార్టెంటే, దేహం అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్. పాపం చేసి మరీ ఎక్కువ డబ్బులు ఎక్కువ బట్టలు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. ఆహారం ఇంపార్టెంటే, కానీ లగ్జరీ హోటల్లో తినాలి, లగ్జరీ రెస్టారెంట్లో తినాలి అని పాపం చేసి మరీ, దొంగతనాలు చేసి మరీ, మోసాలు చేసి మరీ ఆహారాన్ని సంపాదించుకోవాల్సిన, వస్త్రాలు సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఏ కావాలో దేవుడికి తెలీదా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నావో ఆలోచించుడి, అవి కష్టపడవు, వడకవు, అయినను సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలెనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఈలాగు అలంకరించిన ఎడల అల్పవిశ్వాసులారా, మీకు మరినిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును కదా. మనకి ఏం కావాలో దేవుడికి తెలుసు, ఎంత కావాలో దేవుడికి తెలుసు. అంతకంటే ఎక్కువ మనం అడిగితేనే ప్రాబ్లం వస్తుంది. అంతకంటే ఎక్కువ మనకు కావాలి అనుకుంటేనే మనం దేవుడికి దూరం అవుతూ ఉంటాం, లోకానికి డబ్బుకి దగ్గర అవుతూ ఉంటాం, అపవాదికి దగ్గర అవుతాం, అపవాది మాయలో పడిపోతూ ఉంటాం.
మీకు అర్థమైందా నేను చెప్పింది? డబ్బు ఎంత కావాలి, మనకి ఎంత అవసరమో అంతే కావాలి, అంతగానే ఎక్కువ అవసరం లేదు. నేను నా పిల్లలు రేపొద్దున నా పిల్లలకు కావాలి, రేపొద్దున నా మనవాళ్ళకి కావాలి, సొసైటీలో నేను అందరికన్నా ఎక్కువ కనపడాలి, బాగా నన్ను అందరూ గొప్పగా చూడాలి, ఇతడు బాగా సంపాదించాడు అని గొప్పగా చెప్పుకోవాలి, ఎలాంటి ఆలోచనలు మీ మనసులో ఉన్నాయంటే మీరు దేవునికి దాసులు కాదు, సిరికే దాసులు, డబ్బుకే దాసులు. ఇద్దరికే దాసులుగా ఉండొచ్చు అనుకుంటారేమో, అది అసలు అవదు. దేవుడు చెప్తున్నాడు, మీరిద్దరికి దాసులుగా ఉండనేరరు. ఒకరిని ప్రేమించి ఇంకొకరిని ద్వేషిస్తారు, లేదా ఒకరిని ద్వేషించి ఇంకొకరిని ప్రేమిస్తారు. మీరు డబ్బుని ప్రేమిస్తున్నారా, దేవుణ్ణి ద్వేషిస్తున్నారా అని దాని అర్థం. దేవుణ్ణి ప్రేమిస్తున్నారా, డబ్బు మాకు అవసరమైన దానికన్నా ఎక్కువ అవసరం లేదు అని డబ్బుని ద్వేషిస్తున్నారు అని దాని అర్థం. డైరెక్ట్గా చెప్తున్నాడు యేసుప్రభు వారు. చాలా యేసుప్రభు వారు ఉపమానాల ద్వారా చెప్తారు. ఈ డబ్బు గురించి ఉపమానాల్లో కూడా చెప్పట్లా, డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. మనం సింపుల్గా అర్థం చేసుకోవాలి. డబ్బు మీద ఎక్కువగా మన శ్రద్ధ ఉంది అంటే మనం దేవుడి నుండి దూరం అయిపోయాము, నామకార్థ క్రైస్తవులం అని దాని అర్థం. ఏంటి పద్దాక డబ్బు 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 ఎందుకు దేవుడికి దూరం చేస్తుంది మనల్ని అని మనం కొంచెం ఆలోచించడానికి ప్రయత్నం చేస్తే, ఈ డబ్బు వల్ల మనిషికి ముఖ్యంగా మూడు నష్టాలు ఉన్నాయి. ఏంటా మూడు నష్టాలు? ఒకటి, డబ్బు వల్ల మనం ప్రశాంతతను కోల్పోతాం. రెండు, డబ్బు వల్ల మనం పరిశుద్ధతను కోల్పోతాం. మూడు, డబ్బు వల్ల మనం పరలోకాన్ని కోల్పోతాం. మూడు నష్టాలు ఉన్నాయి డబ్బు వల్ల. ఒకటి, ప్రశాంతత ఉండదు. రెండు, పరిశుద్ధత ఉండదు. మూడు, పరలోకం ఉండదు. ఏంటి మూడు? ఒకసారి ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. ముందు ప్రశాంతత. డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన ఉన్నోడు సరిగ్గా నిద్రపోను కూడా నిద్రపోలేడు. రేపొద్దు నేను ఎలా సంపాదించాలి, ఎల్లుండి నేను ఎలా సంపాదించాలి అంటే ఎప్పుడు దాని మీదే దృష్టి ఉంటుంది. ప్రసంగి గ్రంథం ఒకసారి చూడండి. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 10వ వచనం. ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు. ఇదియు వ్యర్థమే. ఆస్తి ఎక్కువైన ఎడల దానిని భక్షించువారు ఎక్కువ అవుదురు. కన్నులారా చూచుటయే గాక ఆస్తిపరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమి? కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు. అయితే ఐశ్వర్యవంతులకు తన ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోవడానికి రెండు కారణాలు. ఒకటి, రేపు ఎలా సంపాదించాలి అని. రెండు, సంపాదించిన దాన్ని ఎలా కాపాడుకోవాలి అని. అది ఎప్పటికీ తృప్తి చెందదు, ఇంకా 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 కావాలనిపిస్తూనే ఉంటుంది. ధనం మీదే మన ఆశ ఉంటే మనకి ప్రశాంతత ఉండదు, సరిగ్గా తినలేం, సరిగ్గా పడుకోలేం. కష్టపడ్డవాడు, రోజు కష్టపడేవాడు ధనం లేకపోయినా తక్కువ తిన్నా ప్రశాంతంగా నిద్రపోతాడు, ఎక్కువ తిన్నా ప్రశాంతంగా నిద్రపోతాడు, ప్రశాంతంగా ఉంటాడు. పాతకాలంలో ఈ డబ్బు అనేది ఎక్కువగా లేనప్పుడు ఎవరిళ్లలో వాళ్ళు పూరు గుడిసెల్లో అన్న ఉండేవాళ్ళు, పొలానికి వెళ్ళేవాళ్ళు, పని చేసేవాళ్ళు, బాగా కష్టపడేవాళ్ళు, తినేవాళ్ళు, సాయంత్రం పూట ప్రశాంతంగా పడుకునేవాళ్ళు, నిద్రపోయేవాళ్ళు.
ఎప్పుడైతే డబ్బు సంపాదించాలి, అందరికన్నా నేను ఎక్కువగా కనపడాలి అనే ఆశ వచ్చేసిందో మనిషిలోకి, మనిషిలో ప్రశాంతత పోయింది. ఇంకా అంత డబ్బు సంపాదించుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రశాంతతకే, డిప్రెషన్కి నాకు మందులు కావాలి అండి, నిద్ర పట్టట్లేదండి, మందులు కావాలంటే మందులు కొనుక్కుని తింటమే. పని చేయలేదు కాబట్టి జిమ్కి వెళ్ళి పని చేయాలి, ప్రశాంతత లేదు కాబట్టి టాబ్లెట్లు వాడాలి. డబ్బు వల్ల ప్రశాంతత ఉండదు, సరిగ్గా నిద్ర పట్టదు, సరిగ్గా తినలేం, దాని మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది రోజంతా. పడుకునేటప్పుడు లేచిన తర్వాత దాని మీదే ఉంటుంది దృష్టి. ఇకపోతే రెండవది, డబ్బు వల్ల పరిశుద్ధత అనేది మనం కోల్పోతాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, సమస్త కీడులకు మూలం అంట ధనాన్ని ధనం కావాలి అనే కోరిక. రెండవది, విశ్వాసాన్ని కోల్పోయి మనల్ని మనమే పొడుచుకునేలాగా చేస్తుందంట ధనం. అదేంటి సమస్త కీడులకి మూలం? వ్యాపారాలు చేసేవాడు మోసం చేయాలి అనుకుంటాడు ఎక్కువ ధనం కోసం, అంతేగాని న్యాయంగా పనిచేయాలి అనుకోడు. దేవుడి మీద శ్రద్ధ ఉన్నోడు న్యాయంగా పనిచేయాలనుకుంటాడు, డబ్బు మీద శ్రద్ధ ఉన్నోడు మోసం చేయాలి అనుకుంటాడు. ఉద్యోగం చేసేవాడు కూడా దేవుడి మీద శ్రద్ధ ఉన్నోడు పరిశుద్ధంగా న్యాయంగా ఉండాలి అనుకుంటాడు, మంచిగా వేరే వాడికి సహాయం చేయాలి అనుకుంటాడు. డబ్బు మీద శ్రద్ధ ఉన్నోడు తప్పు చేసినా పర్లేదు డబ్బు సంపాదించాలి అనుకుంటారు. స్కాములు, ఎన్నెన్ని స్కాములు, ఎన్నెన్ని వేల కోట్ల స్కాములు, గవర్నమెంట్కి ఆ 30% ట్యాక్స్ కూడా కట్టకుండా అది కూడా నాకే కావాలి అని డబ్బు, నల్ల డబ్బు దాచుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళ ఇళ్లలో, బాత్రూముల్లో. ట్రస్టులు, సొసైటీలు జనాలకి సేవ చేస్తున్నాం అన్న పేరుతో దోచుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఉంటుంది, నాకు అనాథాశ్రమం ఉంది, వృద్ధాశ్రమం ఉందని చెప్పి పేపర్ల మీద మాత్రం కనపడతాయి, అక్కడ అనాథలు ఉండరు, అక్కడ వృద్ధులు ఉండరు, డబ్బులు మాత్రం వస్తూ ఉంటే తింటూ ఉంటారు. అంటే డబ్బు సంపాదించుకోవాలనే కోరిక వాళ్ళని ఎంత దూరం నడిపిస్తుందో చూడండి. కేవలం డబ్బు సంపాదించాలనే కోరిక సమస్త కీడులకు మూలం. దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థించేటప్పుడు, ఆరాధించేటప్పుడు కూడా నాలో ఈ పాపాలు ఉన్నాయి, పోగొట్టుకోవడానికి నాకు సహాయం చేయి అని అడుగుతామా మనం దేవుణ్ణి? మా ఇంట్లో డబ్బు లేదు, డబ్బు ఇవ్వు, మాకు ఇల్లు లేదు, ఇల్లు ఇవ్వు, ఇవి అడుగుతారు దేవుణ్ణి. డబ్బు కన్నా పరిశుద్ధత ముఖ్యం కదా, పైనుండే వస్త్రాల కన్నా దేహం ఇంపార్టెంట్ కదా, ఆకలి కన్నా ప్రాణం ఇంపార్టెంట్ కదా. మన శ్రద్ధ దేని మీద ఉంటుంది? వారంలో ఒకరోజు దేవుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తాం, 6 రోజులు డబ్బు వెనకాల పరిగెడుతూ డబ్బు సంపాదించుకోవడానికి అబద్ధాలు ఆడతాం, మోసాలు చేస్తాం, వస్తువులు కల్తీ చేస్తాం, సహోదరులతో గొడవ పడతాం, అన్నదమ్ములు కూడా గొడవ పడతారు. దేనికోసం అంటే డబ్బు కోసం. డబ్బు శాశ్వతం అంటారు, మళ్ళీ చరస్థిరాస్తులు అంటారు వాటికి పేరు చరస్థిరాస్త. ఏది శాశ్వతంగా ఉంటుంది? భూమే శాశ్వతంగా ఉండదు. డబ్బు ఎందుకు శాశ్వతంగా ఉంటుంది? భూమినే యేసుప్రభు రెండుసార్లు వచ్చిన తర్వాత అంతం చేస్తాను అన్నాడు. దానికోసం మనుషులు కొట్టుకుంటూ ఉంటారు, అమ్మ నాన్నలతో గొడవ పడుతూ ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళకి పింఛను వస్తూ ఉంటుంది. ఆ పింఛను కోసం కూడా గొడవలు పడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సమస్త కీడులకి మూలం ధనాపేక్ష. మీరు డబ్బుకు దాసుడిగా ఉన్నారా? మీరు దేవుడికి దాసుడు కాదు. మెళ్ళో ఈ సిలువ బొమ్మ వేసుకుని తిరుగుతున్నా కానీ మీరు నరకానికే వెళ్తారు.
అలాగని డబ్బు వద్దా? అలాగని భూమి మీద బతకడానికి డబ్బు వద్దా? దేవుడు అలా అంటలా. దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు. మొదట మీరు చూడండి ఏమంటున్నాడు మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 వచనం, ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమే విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహింపబడును. దేవుడు మనకి ఇవ్వనంట్లా, ఉండటానికి ఇల్లు ఇస్తాడు, తినటానికి ఆహారం ఇస్తాడు, వేసుకోవడానికి బట్టలు ఇస్తాడు. ఎప్పుడు? మొదట రాజ్యాన్ని నీతిని మనం వెతికినప్పుడు. అవన్నీ మనకు కావాలి అని మన పరలోకపు తండ్రి తెలుసు. కానీ దేవుడు ఎలా ఆలోచిస్తాడంటే మనకి ఎంత కావాలో అంత ఇస్తాడు. ముందు మనం పరిశుద్ధతను వెతకాలి, ముందు మనం దేవుని రాజ్యాన్ని వెతకాలి, ముందు మనం దేవుని నీతి వాక్యాన్ని వెతకాలి. రాజ్యాన్ని నీతిని మొదట మనం వెతికితే మనకు కావాల్సినవి దేవుడు ఇస్తాడు. మనకు కావాల్సినవి ఇస్తాడు, అంతకన్నా ఎక్కువ ఇవ్వడు. మనకు కావాల్సిన దానికన్నా ఎక్కువ కావాలి అని ఎప్పుడైతే మనం దేవుణ్ణి పక్కన పెట్టి డబ్బు వెనకాల పరిగెడతామో, డబ్బు మనకి రావచ్చేమో, డబ్బు మనం సంపాదించవచ్చేమో, ప్రశాంతతను కోల్పోతాం, పరిశుద్ధతను కోల్పోతాం, ఆ ద్వారా పరలోకాన్నే కోల్పోతాం. భూమి మీద మనకిచ్చిన జీవితం అంతా మనం డబ్బు వెనకాల పరిగెడతా ఉంటే పరలోకం ఎందుకు దక్కుద్ది మనకి? మీరు దేవునికి సిరికి దాసుడిగా ఉండలేరు, రెండు పడవల మీద కాళ్ళే లేరు. ఒకళ్ళని ద్వేషించి ఒకళ్ళని ప్రేమించాల్సిందే కంపల్సరీగా. మనం దేవుణ్ణి ప్రేమించే లిస్టులో ఉన్నామా, డబ్బుని ప్రేమించే లిస్టులో ఉన్నామా, మనల్ని మనం చెక్ చేసుకోవాలి. మనకిస్తాడు దేవుడు, అప్పులు తీరుస్తాడు దేవుడు. ఎప్పుడు? మొదట మనం రాజ్యాన్ని నీతిని వెతికినప్పుడు, మనకు కావాల్సినవి మనం వెతికినప్పుడు. లోకాశల కోసం మనం పరిగెడతా ఉంటే, లోకం వెనకాల మనం పరిగెడతా ఉంటే దేవుడు మనకి ఎలా సహాయం చేస్తాడు? మేము దేవుడి దగ్గరికి వచ్చి 5-10 సంవత్సరాలు అయిపోతుందండి, మేము బలమైన క్రైస్తవులు అండి అంటారు. రేపొద్దున పెళ్లి కోసం, కట్నం కోసం 20-30 లక్షలు అప్పు చేస్తారు. అది దేవుడి చిత్తమా? సంఘానికి వచ్చేవాళ్లే, క్రైస్తవ కుటుంబమే అయినా డబ్బు తీసుకోకుండా కట్నం తీసుకోకుండా మా అబ్బాయికి పెళ్లి చేయమండి అంటారు. డబ్బు ఇవ్వకుండా మా అమ్మాయికి పెళ్లి చేయమండి అంటారు. అప్పు చేసైనా పెళ్లి ఘనంగా చేయాలి అంటారు. వారం రోజులు పోతే ఎవరికి గుర్తుండదు ఆ పెళ్లి. కానీ వారం అంటే 7, 17 సంవత్సరాలు, 70 సంవత్సరాల్లో కూడా అప్పులు కడతానే ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది దేవుడి చిత్తం కాదు. నువ్వు లోకములో ఘనత కావాలి అని దాని వెనకాల పరిగెట్టినప్పుడు దేవుడి సహాయం నీకు ఎందుకు అందుతుంది? నీ మనసులో ఎటువంటి కల్మషం లేకుండా నిష్కపటంగా పరిశుద్ధంగా దేవుణ్ణి రాజ్యాన్ని, దేవుడి నీతిని మనం వెతికితే మనకు కావాల్సిన దేవుడు మనకిస్తాడు. మనం దేవుడి వెనకాల పరిగెడితే నీకు కావాల్సిన డబ్బు, నీకు కావాల్సిన ఏనాటి ఆహారం ఆ రోజు, నీకు కావాల్సిన వస్త్రాలు, నీకు కావాల్సిన ఇల్లు, అప్పులు తీర్చడం అన్నీ దేవుడు చేస్తాడు. ముందు నువ్వేం చేయాలి? దేవుడి వెనకాల పరిగెత్తాలి. అంటే పరిశుద్ధత వెనకాల పరిగెత్తాలి. నేను ఎటుపోయినా పర్లేదు, నా పాపాలు ఎటుపోయినా పర్లేదు, నా పాపాలు మానుకోవాలన్న ఆలోచన లేదు, మా ఇంట్లో ఎటువంటి దేవుడికి వ్యతిరేకమైన క్రియలు జరుగుతున్నాయో అవి మానుకోవాలన్న ఆలోచన లేదు, ఏం లేదు. భూమి మీదే కావాల్సినవి మాకు ప్రభువా, అందుకే నీ దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం, అందుకే నేను నమ్ముకున్నాం అని దేవుడి దగ్గరికి అందుకే వస్తారు. అది దేవుడి చిత్తం కాదు, అది నామకార్థ క్రైస్తవుల యొక్క లక్షణం. సేవకులు కూడా గట్టిగా ఖండిస్తారా విశ్వాసుల్ని? మీరు కట్నాలు తీసుకోవద్దు, మీరు అప్పులు పాలవద్దు, మీరు జాగ్రత్తగా ఉండండి, డబ్బును ఎక్కువ ప్రేమించొద్దు, ఏ రోజు ఆ రోజు చాలు, మీరు మోసాలు చేయకండి, ఇలాంటివన్నీ చెప్తారా?
చెప్పరు. వీళ్ళు ఎక్కడ చెబితే చర్చికి రావడం మానేస్తారో, కానుకలు ఇవ్వడం మానేస్తారో అని వాళ్ళ చెవులకి ఏదైతే ఇష్టమో అవి మాత్రమే చెప్తారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీకు ఎక్కువ డబ్బు ఇచ్చేస్తాడు, మొత్తం ప్రపంచంలో మిమ్మల్ని మాత్రం బాగా సమృద్ధిగా దీవిస్తాడు. అది కాదండి. అన్యులకి క్రైస్తవులకి డిఫరెన్స్ ఏంటంటే, ఒకళ్ళు దేవుణ్ణి వెతుకుతారు, ఒకళ్ళు సిరిని, భూలోక సంబంధమైన ధనాన్ని వెతుకుతారు. పరలోకంలో ధనాన్ని సంపాదించుకోవాలంటే ఏం చేయాలి? మంచిగా ఉండాలి, మోసాలు చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, దొంగతనాలు చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, నరహత్య చేయకూడదు, సహోదరుడి మీద ద్వేషం పెట్టుకోకూడదు, నాకు వాడంటే పడదండి వీడంటే పడదండి అని అనకూడదు, అందరినీ ప్రేమించాలి, చాడీలు చెప్పకూడదు, ఎవరి మీద ద్వేషం పెంచుకోకూడదు. ఇలా ఇలా మనం పరలోకంలో ధనాన్ని సంపాదించుకోవాలి. భూమి మీద ధనాన్ని సంపాదించుకోవడం చాలా ఈజీ, మోసాలు దొంగతనాలు చేసినా ధనాన్ని సంపాదించుకుంటున్నారు. కానీ పరలోకం రాదుగా. నరకంలో, నిత్య నరకంలో శిక్ష అనుభవించాల్సి వస్తుంది. మీరు భూమి మీద విషయాలు వెతికేవారిగా ఉన్నారా? పరలోక సంబంధమైన విషయాలు వెతికేవారిలా ఉన్నారా? మీరు భూమి మీద ధనానికి బానిసలుగా బతుకుతున్నారా? దేవునికి బానిసలుగా బతుకుతున్నారా? దేవునికి ధనానికి పోటీ అంట. మీరు ఎవరి వైపు నిలబడుతున్నారు, ఎవరి మార్గంలో మీరు ప్రయాణిస్తున్నారు అనే దాంట్లో మనం నామకార్థ క్రైస్తవులమా, నిజమైన క్రైస్తవులమా అనేది దాగుంటుంది. హెబ్రీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పాను కదా. కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగలిగిన వారై ఉన్నాము. ఎలా ఉండాలంట? భూమి మీద మనుషులు ఏం చేస్తారు? దేవుడు నాకు తోడుగా ఉంటాడు, నాకేం కావాలో దేవుడు ఇస్తాడు అని దేవుడి మీద నమ్మకం కలిగి ఉండండి. మనల్ని ఎన్నడూ ఆయన విడిచిపెట్టేవాడు కాదు, ఆయన నమ్మదగిన వాడు. భూమి మీద బద్దకస్తులుగా ఉండకూడదు. మళ్ళా దేవుడు ఇస్తాడులే అని చెప్పి ఎగ్జామ్ చదవకుండా వెళ్ళి రాసేవాళ్ళు ఉన్నారు, దేవుడు పాస్ చేస్తాడులే అని, దేవుడు ఇస్తాడులే అని చెప్పి కష్టపడకుండా ఇంట్లో కూర్చుని తినేవాళ్ళు కూడా ఉన్నారు. మనం కష్టపడి పని చేయాలి, మోసం చేయకూడదు. కష్టపడి పని చేయాలి, అబద్ధాలు ఆడకూడదు. కష్టపడి పని చేయాలి, దొంగతనం చేయకూడదు. కష్టపడి పని చేయాలి, వాళ్ళ నెలనే బొట్టలు వేసుకోవడానికి, వాళ్ళ నెలనే మెచ్చించడానికి, ఇదిగో నేను అందరికన్నా గొప్పవాడిని అని అందరికీ చూపించుకోవడానికి, మనుషుల ఎదుట ఘనత పొందడానికి అపవాది పెట్టే చిక్కుల్లో మనం పడిపోకూడదు. సహోదరుని ద్వేషించకూడదు, కష్టపడాలి. పౌలు గారు, అపోస్తులు వీళ్ళు కష్టపడి పనిచేశారు, ఉద్యోగాలు చేసి సంపాదించుకున్నారు. ఉద్యోగం తప్పు కాదు, ఎంత అవసరమో అంత సంపాదించుకోవడం తప్పు కాదు. కేవలం ధనం మీదే ఆశ కలిగి ఉండడం తప్పు. ధనాపేక్ష కోసం తప్పు చేసినా పర్లేదు అనుకోవడం తప్పు. ఆ ఆశ తగ్గేది కాదట, తృప్తి చెందనిది అని ప్రసంగారు చెప్తున్నారు కదా. ఇవాళ మనమేం చేయాలి క్రైస్తవులుగా అని మనం ఆలోచిస్తే, ఒకటి, కష్టపడి పని చేయండి, బద్దకస్తుల్లాగా ఉండొద్దు. కష్టపడి పని చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఎదుటి వాళ్ళని మోసం చేయకూడదు, అబద్ధాలు ఆడకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, సహోదరుణ్ణి ద్వేషించకూడదు, వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పకూడదు. ఈ మార్గాల ద్వారా డబ్బు మనం సంపాదించుకోకూడదు. ఎల్లప్పుడూ డబ్బు మీదే మన శ్రద్ధ ఉండకూడదు. దేవుడి మీద, పరిశుద్ధత మీద, మనలో ఉన్న పాపాలు పోగొట్టుకోవడం మీద, వీటి మీద మన శ్రద్ధ ఉండాలి. అప్పుడు మనం ప్రశాంతంగా నిద్రపోతాం. దేవుడి దగ్గరికి వస్తే ప్రశాంతత దక్కుద్ది అని దేవుడే చెప్పాడు కదా, నా దగ్గరికి రండి నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అని. మనకు ప్రశాంతత దొరకట్లేదు అంటే మనం ఇంకా డబ్బు వెనకాలే పరిగెడుతున్నాం అని దాని అర్థం. కష్టపడిన వాడు తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా ప్రశాంతంగా నిద్రపోతాడు అని వాక్యం సెలవిస్తుంది. కష్టపడండి, మీరు దేవుడి మీద నమ్మకం కలిగి ఉండండి. మీకేది కావాలో, మీకు డబ్బులు, ఇల్లు, వస్త్రాలు, ఆహారం ఏది కావాలో మీకు అది దేవుడు అనుగ్రహిస్తాడు. మొదట మీరు రాజ్యాన్ని నీతిని వెతకండి, ఆ తర్వాత మీకు కావాల్సినన్ని మీ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తాయి. మీరు మొదట దేవుడిని పక్కన పెట్టేసి నేను పాపం చేసినా పర్లేదు అని చెప్పి లోకములో ఉన్న ధనం వెనకాల, భూ సంబంధమైన వాటి వెనకాల మీరు పరిగెత్తారంటే దేవుడికి దూరం అవుతారు. అవి కూడా మీకు ఎప్పటికీ దక్కవు, ఇంకా పరిగెడతానే ఉంటారు జీవితాంతం వాటి వెనకాల. ప్రశాంతంగా నిద్రపోవాలి అనుకుంటే, పరిశుద్ధంగా ఉండాలి అనుకుంటే, పరలోకం వెళ్ళాలి అనుకుంటే మన హృదయం దేవుడితో నిండాలి, ధనంతో కాదు. దేవుడి దగ్గరికి వచ్చి, ప్రభువా నాలో ఈ చెడ్డ లక్షణాలు ఉన్నాయి, మానేసుకోవడానికి నాకు సహాయం దయచేయి. ప్రభువా నా కుటుంబంలో, నా ఇంటిలో, మా భార్య, నా పిల్లలు, మా కుటుంబంలో ఈ చెడు పనులు జరుగుతున్నాయి, వాటిని తీసేయడానికి మాకు సహాయం చేయి. వాటిని మేము ధైర్యంగా ఎదుర్కోవడానికి మాకు సహాయం దయచేయి. భూమి మీద వచ్చే కష్టాల్లో మేము తప్పు చేయకుండా మీ చిత్తానుసారంగా వాటిని ఎదుర్కోవడానికి మాకు సహాయం దయచేయి. మా పిల్లలు ఈ విషయాల్లో తప్పిపోతున్నారు, వాళ్ళకి సహాయం చేయి అని దేవుడి దగ్గరికి పరిశుద్ధత కోసం రావాలి. దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత కూడా భూ సంబంధమైనవి దేవుడిని అడగకండి. దేవుడు ఒకవేళ ఇచ్చినా మీరు ప్రశాంతంగా ఉండలేరు, పరలోకం వెళ్ళలేరు. దేవుడి దగ్గరికి వచ్చి, ప్రభువా నాకు అయ్యివు, నాకు ఇయ్యివు, నాకు ఎంత అవసరమో అంత ఇవ్వు, నీ చిత్తానుసారంగా ఇవ్వు, మోసం చేయకుండా, తప్పుడు పనులు చేయకుండా పరిశుద్ధంగా నన్ను ఉంచు అని దేవుడిని మనం అడగాలి. అలా మొదట రాజ్యాన్ని నీతిని వెతికితే మనకు కావాల్సిన దేవుడు మనకిస్తాడు. మీరు దేవుడి దగ్గరికి కూడా భూ సంబంధమైన వాటి కోసమే వస్తే మీరు దేవుడి దగ్గరికి వచ్చి ఉపయోగం లేదు, దేవుడు మిమ్మల్ని చూసి ఆనందపడట్లేదు, మీరు నామకార్థ క్రైస్తవుల లిస్టులో ఉన్నారు అని దాని అర్థం. దేవుడు జీవగ్రంథం తెరిచినప్పుడు అందులో మన పేర్లు కనబడాలి అంటే మన హృదయం అంతా దేవుడి ఆలోచనలతో నిండిపోవాలి, అంతేగాని భూ సంబంధమైన ఆలోచనలతో కాదు. సేవకులు అలాగే ఉండాలి, విశ్వాసులు అలాగే ఉండాలి. విశ్వాసులు అలా ఉండకపోతే సేవకులు గద్దించాలి. వాళ్ళు గద్దిస్తే మమ్మల్ని తిడుతున్నారు అని మీరు తీసుకోకుండా ఆత్మ సంబంధంగా ఆలోచించి మీరందరూ కూడా మారు మనసు పొందాలి. ఇలా అన్ని సంఘాలు అందరు క్రైస్తవులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరలా యేసుక్రీస్తు వారు చెప్పిన ఇంకో మాటని ఇంకో రోజు మనం ఆలోచించడానికి అందరం కూడా కలుసుకుందాం. యేసుక్రీస్తు వారు చెప్పిన మిగతా ఉపమానాలు కావాలంటే ఛానల్లో ఉంటే అందరూ కూడా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో రోజు కలుసుకుందాం. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.
దేవుడున్నాడా? ఉంటే ఎందుకు కనబడట్లేదు? సైన్స్, బైబిల్ ఈ రెండింటిలో ఏది కరెక్ట్? ఎందుకు కరెక్ట్? బైబిలే నిజం అని ఎందుకు నమ్మాలి? దేవదూతలు ఎవరు? దేవుడుంటే దెయ్యాన్ని ఎందుకు చంపట్లేదు? సునామీలు, భూకంపాలు ఎందుకు వస్తున్నాయి? చిన్నపిల్లలు చనిపోతుంటే దేవుడు ఎందుకు ఆపట్లేదు? అప్పుడెప్పుడో యేసుక్రీస్తు చనిపోతే ఇప్పుడు మన పాపాలు పోవడం ఏంటి? క్రీస్తును నమ్మకపోతే మంచివాళ్ళు కూడా నరకమే వెళ్తారా? అది అన్యాయం కాదా? ఇలాంటి మరెన్నో ప్రశ్నలు. దేవుడు, మనిషి, ప్రకృతి, దెయ్యం వీటి గురించి పూర్తి వివరణ కావాలి అంటే మా 30 వీడియోస్ బైబిల్ కోర్స్ని కంప్లీట్ చేయండి. క్రైస్తవులు అన్న పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు, మీరు ఏ సంఘానికి వెళ్ళేవారైనా, ఏ ప్రాంతానికి చెందిన వారైనా సరే, కేవలం 30 నిమిషాలు ఉండే ఈ 30 వీడియోస్ ఖచ్చితంగా వినాలి అని మేము కోరుకుంటున్నాం. మా ద్వారా దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నాడు. ఫ్రీ బైబిల్ కోర్స్ కదా, ఇప్పుడే వినేద్దాం అని మీరు అనుకుంటారు. తర్వాత మీ పనుల్లో పడి మర్చిపోతారేమో. ఒక్క రూపాయి మాకు కోర్స్ ఫీ లాగా చెల్లించి మీ పేరు, ఫోన్ నెంబర్, డిస్టిక్ నేమ్ మాకు వాట్సాప్ చేయండి. అట్లీస్ట్ అలాగైనా ఈ కోర్సు వినాలి అని మీకు గుర్తుంటుంది. మేము కూడా మీకు కాల్ చేసి విన్నారా లేదా అని ఎప్పుడూ కనుక్కుంటూ ఉంటాం. మా ఛానల్లో మీరు చూసే మొదటి వీడియో ఇదే అయితే ఇక్కడతో ఈ వీడియో క్లోజ్ చేసి వెళ్ళి మా ఫ్రీ బైబిల్ కోర్సులో ఉన్న అన్ని వీడియోస్ ఆర్డర్లో వినేయండి. గత కొంతకాలంగా మీరు మమ్మల్ని ఫాలో అవుతూ ఉంటే మా పరిచర్యకు మీరు సహాయం చేయండి. మీ కానుకలు దేవుడి పనికి మేము వాడతాం అన్న నమ్మకం ఉంటే మాత్రమే మాకు మీ కానుకలు పంపించండి. అన్ని రకాల డౌట్స్ are information కోసం 7799121351కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. ఈ కోర్స్ తర్వాత మీకు ఇంకా వినాలి అనిపిస్తే అనేక కోర్సెస్ మా ఛానల్లో ఉన్నాయి. ముందు ఈ కోర్సుని కంప్లీట్ చేసేయండి. అందరికీ వందనాలు.